హా- హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్రాస్ పట్టీలు ఎలా మనకు మిస్టేక్ కాకుండా ఎలా కుట్టాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఒక క్రాస్ పట్టీ తీసుకోవాలి. ఒకటి ఒకటి మిషన్ పాదం వైపుకు పెట్టాలి, వెడల్పు వచ్చేసి. తర్వాత ఇలాగా కరెక్ట్గా పెట్టుకోవాలి, రివర్స్ పెట్టకూడదు. ఫస్ట్ మెయిన్ క్లాత్ వచ్చేసి తర్వాత లైనింగ్ క్లాత్ పెట్టి ఇలా ఒక స్టిచ్ అయితే వేయాలి పాదం అంతా ఖర్చుతో. ఇంకొకటి వచ్చేసి మన మన వైపుకి పెట్టుకోవాలి. కాజా పట్టీకి వచ్చే సైడ్ మన వైపుకు ఇలా పెట్టాలి. ఇంకొకటి మన వైపుకు ఇలా పెట్టుకొని లైనింగు లైనింగ్ కూడా సేమ్ మన వైపుకే ఇలా ఉండాలి. పాదం అంతా ఖర్చుతో ఇది కూడా సేమ్ ఇదే విధంగా కుట్టాలి. తర్వాత ఇప్పుడు లైనింగ్ ఓపెన్ చే లైనింగ్ వచ్చేసి ఓపెన్ చేయాలి. ఇలా మనకి కుట్టు సరిగ్గా ఉందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. కింది సైడ్ కూడా ఈక్వల్గా వచ్చిందా లేదా అని. ఈ మెయిన్ క్లాత్ అయితే చాలా సన్నగా ఉంది, చేతితో పాటే ఇలా వచ్చేస్తుంది. తర్వాత ఇలా లై లైనింగ్ పైన పడేటట్టు ఇంకొక కుట్టు వేయాలి. కింద ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు లైనింగ్ వైపుకి ఉండేలాగా పై ఒక కుట్టు అయితే వేయాలి. ఇది కూడా సేమ్ ఇంకొకటి కూడా అదే విధంగా ఇలా కుట్టడం వలన రెండు సమానంగా వస్తాయి, మనకి మిస్టేక్ అనేది కాదు అస్సలకే ఇలా కుట్టడం వలన. ఇలా చూడండి, ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా ఖర్చు లైనింగ్ వైపుకు ఉండేలాగా కింద లైనింగ్ పైన కుట్టు పడేలాగా ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసి ఇలా ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి మెయిన్ క్లాత్ పైన కుట్టు పడేలా ఇలా స్టిఫ్గా ఉండనీకి ఒక కుట్టు అయితే వేయాలి చివరికి ఇలాగా. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఇలానే వేయాలి. ఇలా మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా బుంగలు బుంగలుగా ఉండకుండా ఇలా ఒక కుట్టు వేయడం వలన ఇలా స్టిఫ్గా నీట్గా ఉంటుంది. చేత్తో పాటు ఇలా నీట్గా అంటూ కుట్టు అయితే వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేయాలి. కటింగు స్ట్రైట్గా ఉండాలి, ఎక్కువ తక్కువలో ఉండకూడదు, ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. ఇప్పుడు చూసారు కదా మనకి రెండు ఎలా వచ్చాయో మిస్టేక్ లేకుండా. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా నీట్గా వస్తున్నాయి, నీట్గా వస్తాయి. వీడియో వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఇలా రెండు ఒకటి ఇంకో వైపుకి రెండు ఇలా ఎలా వచ్చాయో ఇలా కుట్టాలి. ఎక్స్ట్రా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. రెండు లైనింగు మెయిన్ క్లాత్ రెండు ఈక్వల్గా సమానంగా ఉండాలి, లేకుంటే మనకి క్రాస్ పట్టి కుట్టిన తర్వాత ఎక్కువ తక్కువలు వస్తుంది. Thank you for watching. Video.